హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే నిన్న వ్లాగ్ అండి. మార్నింగ్ లేచి ఫస్ట్ అయితే నేను కొంచెం పచ్చెనపప్పు, కొంచెం కందిపప్పును అయితే నీట్గా వాష్ చేసుకుని నీళ్లు వేసి నానబెట్టుకున్నానండి. అంటే ఈరోజు నేను పెసరపప్పు చారు అలాగే కందిపప్పు కలిపి చారు అయితే పెడదాం అనుకుంటున్నాను. ఇంకా నేను ఒక స్టవ్ మీద ఏమో బియ్యం కడిగేసి పెట్టేశాను. ఇంకా మా వారు లేచి నాకు టీ పెట్టు అన్నారు. పాల ప్యాకెట్ అయితే కట్ చేసుకుని ఈ పెద్ద దాంట్లో అయితే వేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో నుంచి ఒక చిన్న గ్లాసు పాలు అయితే తీసుకుని ఆయనకి టీ అయితే పెడతాను. ఈ రోజైతే మాత్రము నేను వ్లాగ్ పెద్దగా షూట్ చేయలేదండి. ఎందుకు అన్నది కూడా నేను రీజన్ ఇక్కడ చెప్తాను. అంటే మార్నింగ్ రొటీన్ అంతా బాగానే జరిగింది. తర్వాత నాకు మా ఆయనకి చాలా పెద్ద గొడవ అయిందనమాట నిన్న. ఇంకా నాకు మూడ్ ఏం బాగోక వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు నేను. నిన్న నైట్ గ్యాస్ స్టవ్ని క్లీన్ చేద్దాం అనుకున్నానండి, కానీ క్లీన్ చేయలేదు. నైట్ నేను పాలు తోడు వేస్తాక పెట్టాను కదా, పొంగిపోయింది, అలా ఉండిపోయింది అనమాట. ఈరోజు క్లీన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు కూడా ఇంకా మూడంతా అప్సెట్ అయిపోయింది. నేను ఏం పని చేయలేదు మార్నింగ్ రొటీన్ తర్వాత. ఈరోజు ఈ వ్లాగ్లో నాది మార్నింగ్ రొటీన్ వరకు మాత్రమే ఉంటుందండి. ఇంక ఇదిగోండి, నేను టీ అయితే మరిగిపోయింది. ఆయనకైతే టీ ఇచ్చేసి అదే స్టవ్ మీద పాలు పెట్టేశాను. ఇంకో స్టవ్ మీద బియ్యం కూడా పెట్టాను కదా, అవుతుంది. ఇంకా టీ అయితే మాత్రము వేరే గ్లాస్లోకి కూడా వేసేసి మా ఆయనకైతే ఇచ్చేసాను. ఈరోజు నేను లంచ్లోకి పెసరపప్పు చారు కాస్తున్నానని చెప్పాను కదండి. పెసరపప్పు చారు తినే ముందు అయితే కాస్తాను వేడివేడిగాని. అందుకనేసి ఇంకా నేను ఇప్పుడు ఫస్ట్ కూర అయితే వేస్తున్నాను. ఈరోజు కూర అయితే మాత్రం నేను కొన్ని చిక్కుడుకాయలు వలిచేసినవి మొన్నటి ఉండిపోయినాయి, మర్చిపోయాను, అలా ఫ్రిడ్జ్లో ఉండిపోయినాయి అనమాట. సరే ఇంకా పిల్లలిద్దరికి స్కూల్కి చిక్కుడుకాయ ఫ్రై అదే ఇగురు కింద వండుదాము అనేసి ఇంకా చిక్కుడుకాయ అయితే పెడుతున్నానండి. ఇంకోండి, నేనైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. నేను ఎప్పుడు చిక్కుడుకాయ కూర ఎలా వండుతాను ఏంటి అన్నది ఆల్రెడీ షార్ట్ పెట్టాను కాబట్టి ఇంకా చిక్కుడుకాయ కూర నేను ఇక్కడ ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. ఇంకా ఈ ఉల్లిపాయలు అవి మగ్గపెట్టుకుంటున్నాను అనమాట. సరే అయితే నేను బ్యాక్గ్రౌండ్లో నిన్న నాకు మా ఆయనకి మధ్య ఏం ఇష్యూ వచ్చింది అన్నది అయితే చెప్తానండి. మార్నింగ్ రొటీన్ అంతా చాలా ప్రశాంతంగా జరిగిందండి. తర్వాత సడన్గా మా వారు సీరియస్ అయ్యారు. తను సీరియస్ అయితే ఇంకా నాకు అసలు భలే మండిపోయింది అనమాట. ఎందుకు భవాని మీ ఇంట్లో జరిగేవన్నీ చెప్తావు అని మీరు అడగొచ్చండి. నేను ఇది చెప్పడం వల్ల నాకు వచ్చిన నష్టం అయితే ఏమీ లేదు. అలాగే నేను ఏదైనా ఒక వీడియోలోని ఈ టాపిక్ గురించి మాట్లాడాలి అనుకుంటున్నప్పుడు మా ఆయన్ని అడిగే మాట్లాడతానండి. నేను ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు అన్నది చాలా కామను. అయితే మనము దీన్ని ఎంత ప్రొలాంగ్ చేసుకుంటాము, ఎంత త్వరగా కలుస్తాము అన్నది మెయిన్ అనమాట. ఈరోజు నాకు మా ఆయనకి గొడవ అవుతుంది అన్నది నేను అసలు ఊహించలేదు. చాలా గొడవ అయింది. ఇద్దరం గట్టి గట్టిగా అరుచుకున్నాము ఇంట్లోని. పక్కింటి వాళ్ళు కూడా వచ్చేస్తారేమో అని అనిపించింది అండి, అంత గట్టిగా అరిచాను నేనైతేని.
అయితే ఇంత గొడవ అయింది కదా, సచ్చినా నేను ఈసారి మా ఆయనకి సారీ చెప్పొద్దు, నెల అయినా 2 నెలలైనా సంవత్సరమైనా కూడా నేను తనతో మాట్లాడొద్దు, తనే వచ్చి మాట్లాడాలి, నాకు తనే వచ్చి సారీ చెప్పాలి అని అనుకున్నాను. అయితే మా గొడవ ఎలా టర్న్ అయ్యింది, మళ్ళీ ఇప్పుడు మేమిద్దరం ఎలా ఉన్నాము, ఇవన్నీ ఇక్కడ నేను విడమర్చే చెప్తానండి. ఇది ఎవరికైనా ఒక్కళ్ళిద్దరికైనా హెల్ప్ అవ్వచ్చు, లేకపోతే కొంచెం మీరు ఎంటర్టైనింగ్గా ఫీల్ అవ్వచ్చు. మా ఇద్దరి మధ్య గొడవలు ఎలా ఉంటాయి అన్నది మీకు తెలుస్తుంది. ఇలా మ్యాక్సిమం ప్రతి హస్బెండ్కి వైఫ్కి గొడవ అన్నది కామన్గా జరుగుతుంది కదండి. సో మాకు రిపీటెడ్గా నెలకొక్కటైనా జరుగుతుంది. జరిగిన కాసేపటికే మళ్ళీ మేమిద్దరం ఏమీ కానట్టు నార్మల్ అయిపోతాము. అది ఎలా అన్నది కూడా ఇక్కడ అన్నీ చెప్దామనేసి నేను చెప్తున్నాను. మళ్ళీ ఇలా పెట్టకండి, మీ ఇంట్లో గొడవలు ఇవన్నీ బయటికి పెట్టుకోవడం మంచిది కాదు భవాని, ఎందుకు ఇలా అని అనకండి. దీనివల్ల నాకు ఏమీ నష్టం లేదు, నేను అన్నీ ఆలోచించుకునే పెడుతున్నాను. మీకు ఏమన్నా ఇది హెల్ప్ అవుతుంది ఏమో అని పెడుతున్నాను. మీకు ఒకవేళ పర్వాలేదు మాకు హెల్ప్ అయ్యింది అనిపించినా, కామెడీగా అనిపించినా, ఏమనిపించినా కూడా కామెంట్ చేయండి. నాకు ముందు రోజు రాత్రి మా వారు పడుకునే ముందే చెప్పారు. నేను మీకు చెప్పాను కదా, బ్లడ్ టెస్ట్లకి వెళ్ళానండి, థైరాయిడ్ టెస్ట్లకి వెళ్ళాను, ఇలాగ రిపోర్ట్లు ఇలా వచ్చాయి, రేపు డాక్టర్కి వెళ్ళి చూపిస్తాను అని చెప్పాను కదండి. సో అప్పుడు మా హస్బెండ్ డాక్టర్ అపాయింట్మెంట్ అయితే మేము నెట్లో బుక్ చేసుకున్నాం అనమాట. అంటే మేము వెళ్ళేది CGHS hospital కదండి. సో డాక్టర్ అపాయింట్మెంట్ ముందుగానే మేము బుక్ చేసుకోవాలి. అంటే డైరెక్ట్గా వెళ్ళొచ్చు, కాకపోతే లైన్లో నుంచునేసరికి లేట్ అయిపోద్ది కాబట్టి ఆన్లైన్లో మనము అపాయింట్మెంట్ బుక్ చేసుకుని వెళ్ళొచ్చు అనమాట. సో పడుకునే ముందు మా వారు చెప్పారనమాట, రేపు షార్ప్ 9 o'clockకి నీకు అపాయింట్మెంటు, నువ్వు 8:30 కల్లా పనులు పూర్తి చేసుకోవాలి, 8:30కి మనుని స్కూల్లో దింపేసి మనము హాస్పిటల్కి వెళ్ళిపోతాము, అటు నుంచి అటు ఇంక ఇంటికి వచ్చే పని ఉండదు అన్నారు. నేను సరే అని పడుకున్నాను. మార్నింగ్ నేను 6కే లెగిసానండి, తనే లేపారు. అంటే నేను 6:30 అలా లెగుస్తాను, 6 అయ్యింది లెగ్గు త్వరగా పనులు పూర్తి చేసుకో, హాస్పిటల్కి వెళ్ళాలి కదా అన్నారు. నేను లెగిసాను, నా పనులన్నీ పూర్తి అయ్యేసరికి 8:15 అలా అయ్యిందండి. ఇంట్లో మార్నింగ్ రొటీన్ అంతా నేను చాలా త్వర త్వరగా పూర్తి చేసుకున్నాను. ఆ మనుని లేపి వాళ్ళిద్దరినీ రెడీ చేసి వాళ్ళిద్దరినీ స్కూల్కి పంపేసరికి కరెక్ట్గా టైం 8:30 అయ్యింది. పిల్లలు వెళ్ళిన తర్వాత నేను ఇంకా కొంచెము ఫేస్ వాష్ అవి చేసుకుని డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను. ఇంకా ఈ లోపల మా ఆయన మనుని స్కూల్లో దింపేసరికి నువ్వు రెడీగా ఉండాలని చెప్పాను, నువ్వు రెడీ అవ్వలేదు, ఎప్పుడు ఇలాగే లేట్ చేస్తావు, నీకు టైం పంచువాలిటీ లేదు అని ఇంకా అరవడం మొదలుపెట్టారన్నమాట నా మీద. అసలు నేను పడలేనండి. ఇప్పుడు నేను ఏమైనా ఖాళీగా ఉన్నానా? పొద్దున్న 6ంటికి లెగిసి నేను ఏమైనా టీవీ చూస్తూ కూర్చున్నానా? ఫోన్లో చాటింగ్ చేస్తూ కూర్చున్నానా? నేను ఏం చేశాను? నేను 6ంటికి లెగిసాను. లేచి లేవంగానే కనీసం ఇంకా ఎక్కడ ఫ్రెష్ అవుతే మనకి ఎక్కడ లేట్ అవుతుందని నేను బ్రష్ కూడా చేసుకోకుండా త్వర త్వరగా పని మొదలు పెట్టాను. అంటే ఫస్ట్ గ్యాస్ మీద అన్నం కూర అవి పెట్టేసి తర్వాత అవి ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల రెడీ అవుదాం అన్నట్టుగా నేను అలాగ చేసుకుంటానే వచ్చాను. ఎక్కడ 1 మినిట్ కూడా నేను ఫోన్ చూసి టైం వేస్ట్ చేసిందే లేదు.
ఈ లోపల మను స్కూల్లో నుంచి దింపేసి నేను వచ్చేసరికి కనీసం ఇంకా నువ్వు డ్రెస్ కూడా వేసుకోలేదు, ఇంకా రెడీ అవ్వలేదా అని ఇంకా నా మీద సీరియస్ అవ్వడం మొదలుపెట్టారన్నమాట మా ఆయన. నాకు అప్పటికే చాలా చిరాకు వచ్చేసింది. ఇంకా నేను ఏంటి ఊరుకుంటున్నానని అరుస్తున్నారు, నేను ఏమైనా ఖాళీగా కూర్చున్నానా? నేను మీరు ఎలాగ లేచి మీరు వాకింగ్కి ఎలా వెళ్ళారో నేను అలాగే లేచి నా ఇంట్లో పనులు నేను పూర్తి చేసుకున్నాను. ఇక్కడ నేను ఏం ఖాళీగా కూర్చుంటే నీ పనులన్నీ ఊరుకుని వచ్చి అయిపోవట్లేదు అని ఇంక అసలు మా ఆయన అరిచిన ఒక అరుపుకి 10 అరుపులు అరిశాను అనమాట. మళ్ళీ చాలా గట్టిగా చెప్పానండి మా ఆయనకి. నాకు తర్వాత అంత సీరియస్గా మాట్లాడకుండా ఉండాల్సింది, తను ఫీల్ అయ్యి ఉంటారేమో అని అనిపించింది. కానీ కోపంలో చాలా గట్టిగానే మాట్లాడాను నేను. మా ఆయన అంటారండి, పొద్దున్నే లేచి నేను నీకు ఇల్లంతా శుభ్రం చేసేసి వెళ్ళాను, అయినా కూడా నీకు ఇంకా ఇంట్లో పనులు కంప్లీట్ కాలేదు అని అంటున్నారు. నాకు తను ఇల్లు శుభ్రం చేస్తారు, కూరగాయలు కట్ చేయడంలో హెల్ప్ చేస్తారు, చేయరని నేను అనట్లేదు, పిల్లలకి టిఫిన్ తినిపిస్తారు, అన్నీ చేస్తారు. ఇప్పుడు అన్ని పనులు నా ఒక్క దాని ద్వారానే అయిపోతున్నాయని కూడా నేను ఏం చెప్పట్లేదు. వంట పని నేను పూర్తి చేసుకుంటాను, వంట పనిని చేస్తూనే మళ్ళీ వీడియో షూటింగ్ చేసుకుంటాను, పిల్లల్ని నిద్రలేపుతాను, పిల్లలకి జల్ల వేస్తాను. ఒకవేళ మా ఆయన ఆ ఇల్లు శుభ్రం చేయకపోయినా నాకేమీ అవ్వదు కదా, కొంచెం లేట్ అవుతుంది అంతే. ఇంకా ఏంటి మీరు హెల్ప్ చేస్తున్నాను అనేసి నన్ను దెప్పి పొడుస్తున్నారా? అసలు నాకు నీ హెల్ప్ రేపు నుంచి హెల్ప్ చేసావంటే నేను ఒప్పుకోను, నువ్వు నాకు హెల్ప్ చేయొద్దు, ఎదవ దిప్పులు దెప్పొద్దు అని చాలా సీరియస్ అయిపోయానండి. ఇంకా నేను చేయను, ఎలా చేసుకుంటావు చేసుకో, రేపు నుంచి పిల్లల్ని నేను స్కూల్లో దింపను, పిల్లల్ని నేను కరాటేకి తీసుకువెళ్ళటానికి రాను, నేను పిల్లల్ని తీసుకువెళ్ళను, తీసుకురాను, అసలు నేను ఇంకా పిల్లల్ని ఏ విషయాలు పట్టించుకోను, టిఫిన్లు తినిపించను, ఇవేమి చేయను అన్నారు. నువ్వు ఇవేమి చెయ్యొద్దు, చేసి నన్ను దెప్పొద్దు, నువ్వు అసలు నా పనుల్లో ఇన్వాల్వే కావద్దు, నువ్వేమన్నా నీకు మీద నేను డిపెండ్ అయిపోయాను అనుకుంటున్నావా, మీరు లేకపోయినా కూడా నేను నీ పనులన్నీ మేనేజ్ చేసుకోగలను అనేసి చెప్పాను అనమాట. అంతే తప్పించి ఒక 10 నిమిషాలు ముందు లెగుస్తానని చెప్పవు, ముందు లేచి పనులన్నీ చేసుకుంటానని చెప్పవు అని అన్నారు. నేను నా పనులు నేను చేసుకోగలను, నాకు నువ్వేమి హెల్ప్ చేయకని చాలా అసలు ఎంత అరిచేసానో అంత అరిచేసానండి. తర్వాత ఇంకా లేట్ అయిపోయింది, నేను ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళను నిన్ను అన్నారు. తీసుకెళ్ళకో, నన్ను ఏమైనా నువ్వేమైనా బెదిరిస్తున్నావా, నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే నేను ఏమైనా చచ్చిపోతానా, నేను ఏమైనా బ్రతకలేనా, నువ్వేం నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళొద్దు, ఎక్కడికి తీసుకెళ్ళొద్దు, నాకు ఇంట్లో పనులు చేయొద్దు, ఏమి చేయొద్దు, వెళ్ళిపోండి మీరు ఆఫీస్కి అనేసి బాగా సీరియస్ అయిపోయాను. ఇంకా ఆయన అయితే మాత్రము కోపంగానే నిన్న వెళ్ళిపోయారు అనమాట, ఆఫీస్కి వెళ్ళిపోయారు. నిన్న నన్ను హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళలేదు. సో ఇంత గొడవ అయింది కదండి. ఇంకా ఈ గొడవలో నేను చాలా సీరియస్ అయిపోయాను అనమాట. అదే మీ అమ్మగారికి కానీ మీ నాన్నగారికి కానీ ఒంట్లో బాగోలేదనుకో, వాళ్ళని ఎత్తుకుని భుజాల మీద వేసుకుని మరీ తిప్పి చూపిస్తావు. నాకు చిన్నది ఆ రిపోర్ట్ని తీసుకెళ్ళి డాక్టర్ చూపించడానికి హాస్పిటల్ తీసుకెళ్ళడానికి పెద్ద ఇదైపోతున్నావు అంటే, మా అమ్మ మా నాన్న టైంకి రెడీ అయ్యి ఉంటారు, నీకులాగా టైం పంచువాలిటీ లేదనుకోకు, వాళ్ళు రెడీ అవ్వు అంటే ఇట్టే రెడీ అయిపోతారంటే, అవును వాళ్ళు రెడీ అయ్యే ఉంటారు, ఇంట్లో చేసుకునేది నేను, వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఇంట్లో చేసేది నేను, నేను రెడీ చేసి అన్ని టైంకి అక్కడ పెడితే వాళ్ళు తినేసి హాస్పిటల్కి నీతో పాటు వస్తారు, ఇక్కడ నాకు అలా కాదు కదా, ఇంట్లో అన్నీ నేను చేసుకుని నేనే రెడీ అవ్వాలి కదా అనేసి అన్నానండి. మళ్ళీ ఈ కోపంలో నేను ఇంకొక మాట కూడా అన్నాను మా ఆయనతోటి, ఇప్పుడు నేను ఇంత హెల్తీగా ఉండి ఇన్ని పనులు చేసుకుంటూ ఇలా ఉంటేనే నువ్వు నా విషయంలో ఇలా అంటున్నావు కదా, నేను రేపన్న రోజు మంచాన పడ్డానే అనుకో, నాకు ఏదైనా సీరియస్గా ప్రాబ్లమే వచ్చిందనుకో, నువ్వు నాకు ఏమి సేవలు కూడా చెయ్యవు, అసలు కనీసం నన్ను పట్టించుకోకూడదు కదా అనేసి ఇంకా ఏదేదో అనేసి ఎమోషనల్ అయిపోయి ఏడ్చేసి పెద్ద రాదంతం చేసేసానండి. చిన్నదానికి చాలా అరిచేసి ఎన్నెన్నో మాటలనేసాను. మా ఆయన బాధపడే ఉంటారు నాకు తెలిసి. కానీ ఇంకా నాకు కోపం వస్తే ఇంకా నా బాధని ఎలా ఎలాగోలాగా, ఇప్పుడు తను నా మీద కోపడ్డాడు కాబట్టి అంతే కోపాన్ని నేను చూపించాలి అనుకుని నా మనసులో ఉన్నవన్నీ నేను ఇలా అడిగేస్తాను అనమాట. మరి తను బాధపడ్డారో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే బాధపడ్డాను. ఇప్పుడు ఒక్క 5 నిమిషాలండి తను మాట్లాడకుండా అలా సీరియస్ అవ్వకుండా ఉండుంటే 5 నిమిషాల్లో నేను ఆ డ్రెస్ వేసుకుని వెళ్ళిపోయేదాన్ని. పోనీ టిఫిన్ వచ్చాక తినేదాన్ని హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత. ఈ 5 నిమిషాల్లో మా ఆయన సీరియస్ అవ్వడము, పోనీ తను సీరియస్ అయ్యాడు కదా నేను కంట్రోల్లో ఉందామా అంటే నేను అలా ఉండను అనమాట. తను సీరియస్ అయ్యాడంటే నేను రియాక్ట్ అయిపోవాల్సిందే వెంటనే. నేను అసలు తగ్గలేను. ఎప్పుడైనా ఓకే తను మరీ కోపంలో ఉన్నాడు అని అనుకుంటే తగ్గుతాను. ఇప్పుడు నేను ఖాళీగా లేను కదండి. ఇప్పుడు తను రెడీ అవ్వ అన్నారు, నేను ఖాళీగా టీవీ చూస్తున్నా ఏదో ఒకటి చూస్తూ వస్తున్నాను వస్తున్నాను అని లేట్ చేయలేదు కదా. అన్ని పనులు పూర్తి చేసుకుని డ్రెస్ వేసుకుని వచ్చి లోపల మా వారు ఇంత సీరియస్ అయిపోయారు. సో ఇంకా నేను కోపంలో చాలా చాలా మాట్లాడినాను. నువ్వు ఇంకా నేను ఏ ముసలిదాన్ని అయిపోయి నాకు హెల్త్ బాగోపోతే నువ్వు నన్ను అసలు పట్టించుకోను కూడా పట్టించుకోవు, నాకు తెలుసు ఎవరి లైఫ్ వాళ్ళదే, ఎవరి గురించి వాళ్ళే కేర్ తీసుకోవాలని ఇలా ఏయ్యో పెద్ద పెద్ద మాటలు అనేసి తనైతే బాధ పెట్టే ఉంటాను. అయితే ఇంత గొడవ అయింది కదా, నేనేమో బెడ్రూమ్లోకి వచ్చేసాను, తనేమో హాల్లో కూర్చున్నారు. నేను ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఎప్పుడు వెళ్ళిపోయారో ఆఫీస్కి వెళ్తున్నానని కూడా చెప్పకుండా సైలెంట్గా వెళ్ళిపోయారండి ఆయన. సరే అయితే చాలా ఎక్కువ చేస్తున్నావు, కోపంగానే ఉన్నావు కదా, నేను చూడు గుర్తుంచుకో, <laughs> నేను ఈరోజు గొడవ అయింది కదా, కరెక్ట్గా నెల రోజులైనా కూడా నీతో మాట్లాడను, నువ్వు వచ్చి సారీ భవానీ అని చెప్పే వరకు మాట్లాడకూడదు మాట్లాడకూడదు అని నేను అనుకున్నానండి. కానీ మా ఆయన మధ్యాహ్నం భోజనానికి వచ్చేసరికి మళ్ళీ మామూలు అయిపోయింది. తను భోజనానికి వచ్చారు. అసలు నేను అనుకున్నాను అనమాట, అసలు దాన్ని వీడియో తీయాల్సింది, మేము మళ్ళీ ఎలా కలిసాము, ఎలా మాట్లాడేసుకున్నాము, ఫన్నీ కాన్వర్గేషన్ ఎలా జరిగింది అన్నది చూపించాల్సింది మీకు అని అనిపించింది. తనైతే భోజనానికి వచ్చారు, అన్నం పెట్టు అన్నారు. తనకు అన్నం పెడితే నువ్వు తిన్నావా నువ్వు తిన్నావా అని అడిగారండి నన్ను. అయితే ఇక్కడే పెద్ద కామెడీ జరిగిందనమాట. అయితే నేను తినను అన్నం, నేను నీ మీద కోపం వచ్చింది, నేను అన్నం తినను అనేసి అన్నానండి. అంటే డైటింగ్ చేస్తున్నావేమోలే, కొలెస్ట్రాల్ వచ్చింది కదా లావ్ అయిపోతున్నాను అనేసి డైటింగ్ చేస్తున్నావేమోలే అనేసి అన్నారు. నేనేం డైటింగ్లు గీటింగ్లు ఇలాంటివి ఏమీ చెయ్యనులే అంటే మరి తినైతే అన్నారు. నేను తిన్ను, ఇంట్లో ఖాళీగా కూర్చుంటున్నాను, ఖాళీగా కూర్చుని ఇప్పటికే బద్ధకం ఎక్కువైపోయింది కదా, ఇంకెందుకు తిండి తింటాము, నేను తినను, ఏదో రోజులో ఒక్క పూట ఏదో ఒక పూట తింటానులే, ఇప్పుడు నేనైతే తిండి ఏమి తినను అనేసి అన్నానండి. సరే అయితే నీ ఇష్టం, మానేస్తే మానే అనేసి ఇలాగా ఫన్నీగా నవ్వుకుంటూ మాట్లాడుకున్నాము. అంతే, గొడవ అయితే అక్కడితో ఆగిపోయింది అనమాట. నేను నెల రోజులు మాట్లాడొద్దు అనుకున్నది 3 గంటల్లో మళ్ళీ నార్మల్ అయిపోయామండి ఇద్దరమును. కాకపోతే నార్మల్ అయిపోయినాయి. కానీ తను కోపంలో తనన్న మాటలు నాకు గుర్తున్నాయి, నేనన్న మాటలు తను గుర్తుంచుకున్నాడో లేదో కానీ నేనన్న మాటలు నాకు గుర్తున్నాయి. నేనే సారీ ఫీల్ అయ్యాను అనమాట. అయ్యో తన్ని బాధ పెట్టాను, నేనే సారీ చెప్దామా అని అనిపించింది. కానీ లేదు, తనే వచ్చి సారీ చెప్తారని చూశాను. కానీ మా ఆయనకి ఎంత ఈగో ప్రాబ్లమో తెలుసండి, అసలు సారీయే చెప్పరైనా. నేనే వెళ్ళి మళ్ళీ బ్రతిమాలుకోవాలన్నమాట. సారీయే కోపంలో నేను నిన్ను మాట్లాడినాను సారీయే అని అంటాను. తర్వాత మరి నువ్వు కూడా నాకు సారీ చెప్పు, నేను ఇంట్లో ఎంత పని చేసుకున్నానో, నువ్వు వచ్చి అలా సీరియస్ అవ్వడం కరెక్ట్ కాదు కదా, నువ్వు సారీ చెప్పని అడిగితే మా ఆయన నేను ఎందుకు చెప్తాను, నేను అస్సలు సచ్చినా నీకు సారీ చెప్పను అనేసి అంటున్నారండి. అయితే ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఆ నైట్ పడుకున్నాను కానీ ఆ గొడవ ఎఫెక్ట్ ఎంతో కొంత నా మీద అలాగే ఉందండి. అయితే మళ్ళీ ఆ నెక్స్ట్ డే హాస్పిటల్కి తీసుకెళ్తాను అని అన్నారు. అయితే నేను మా వారితోటి చెప్పాను అనమాట మళ్ళీని, శ్రీవారు నేను ఒక్కటే చెప్తున్నాను గుర్తుపెట్టుకో, మావయ్య గారు అత్తయ్య గారిని గదిమినట్టు, లేకపోతే మా నాన్న మా అమ్మని గదిమినట్టు, గదిమేసి నా మీద పెత్తనం చలాయించాలి అంటే నేను ఊరుకోను. నా మీద ఒకరు పెత్తనం చలాయించాలి అంటే అసలు నేను పడే మనస్తత్వం నాకు లేదు. నేను ఏదో ఇప్పుడు డబ్బులు సంపాదించేస్తున్నాను, నా కాళ్ళ మీద నేను నిలబడిపోగలను అన్న పొగరుతో చెప్పట్లేదు. ఒకళ్ళు నా మీద పెత్తనం చలాయించాలంటే నేను ఒప్పుకోను, అది మీరైనా కూడా నేను ఒప్పుకోను. నువ్వు నాకు ప్రేమను చూపించు, నీకు రెట్టింపు ప్రేమను నేను చూపిస్తాను. నువ్వు నాకు కోపం చూపించావంటే అంతకన్నా రెట్టింపు నేను కోపం చూపిస్తాను. అంటే నిన్న నేను కోపంలో కరుపరిశాను, నువ్వు తగ్గకూడదా, నువ్వు ఎందుకు పడవు, ఒక కరుపరిస్తే నువ్వు తిరిగి సమాధానం చెప్పకపోయి ఉంటే నేను ఇంత గొడవ అయ్యేదా, నిన్నే హాస్పిటల్కి చూపించేదాన్ని కదా, నార్మల్గా మన డే ఉండేది కదా, నిన్న నీ వల్ల నాకు రోజు మొత్తం ఎంత డిస్టర్బ్ అయిపోయిందోని కోపంగా ఉండి నాకు చాలా డిస్టర్బ్డ్గా అనిపించింది ఆఫీస్లో అనేసి అంటున్నారనమాట. తర్వాత తను డైరీ రాసుకుంటారండి మా ఆయన. మా ఆయన డైరీలో కూడా ఇదే రాసుకున్నారు, భవానీకి నాకు పెద్ద గొడవ అయింది ఈరోజు, రోజంతా నాకు చాలా డిస్టర్బ్డ్గా ఉంది ఈరోజు అనేసి డైరీలో రాసుకున్నారన్నమాట. తన ఫీలింగ్స్ని నాకు డైరెక్ట్గా వచ్చి చెప్పొచ్చు కదా, ఇప్పుడు నేను ఎలాగా నా ఫీలింగ్స్ని తనతో ఎలా చెప్పుకుంటానో తను నాతో అలా షేర్ చేసుకోరనమాట. నేను అనుకోకుండా ఇలా అయితే మా ఇంట్లో చాలా గొడవ అయ్యిందండి. గొడవ అయ్యింది కదా, నెల 2 నెలలు అయినా మాట్లాడొద్దు, తనే వచ్చి సారీ చెప్పాలి అనుకున్నాను. కానీ 2-3 గంటల్లోనే మళ్ళీ మేమిద్దరం నార్మల్ అయిపోయాము, మళ్ళీ బాగానే మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు ఇదంతా నేను మీకు ఎందుకు చెప్పాను అంటే చాలా కామన్ అండి, నెలకు 1-2 గొడవలైనా మా ఇద్దరికీ అవుతూ ఉంటాయి. మళ్ళీ వెంటనే మేమిద్దరము నార్మల్ అయిపోతాం అనమాట. మెయిన్ ఇందులో స్పెషల్గా thanks చెప్పాల్సింది మా ఆయనకే. నేను కూడా అంతేమి కోపంతో రగిలిపోతూ ఉండనండి, కోపంలో నాలుగు మాట్లాడేస్తాను తప్పించి. మా ఆయన కామెడీ ఫేస్ పెట్టి మళ్ళీ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను వెంటనే నవ్వేస్తాను అనమాట.
సో మా ఆయన నిన్న అలాగే భోజనం చేసేటప్పుడు కామెడీగా మాట్లాడేసరికి నార్మల్ అయిపోయాం మేమిద్దరమును. సో ఇలా జరిగిందండి నిన్న. నిన్నంతా నాకు డే చాలా డిస్టర్బ్డ్గా జరిగింది. ఇంట్లో ఈ పనులన్నీ చేస్తున్నాను కానీ బ్యాక్గ్రౌండ్లోని ఈరోజు ఇలా మా ఆయన మీద కోప్పడ్డాడు, అస్సలు మాట్లాడొద్దు, అస్సలు మాట్లాడొద్దు, నేను వెళ్ళి అసలే సారీ చెప్పొద్దు అని ఇలా అనుకున్నాను. కానీ ఈ పప్పుచారు కాసిన తర్వాత మా ఆయన వచ్చారు, నార్మల్ అయిపోయింది అనమాట అంతని. కాకపోతే ఇంకా నాకు వ్లాగ్ అసలు ఏమీ షూట్ చేయబుద్ధి కాలేదు, అందుకనేసి మార్నింగ్ రొటీన్ వరకు షూట్ చేసి ఆపేసానండి. ఈ పప్పుచారు అయితే ఇప్పుడు టైము 1 o'clock అలా అవుతుంది. మా వారు భోజనానికి వస్తారు కదా, వేడివేడిగా తింటారు అనేసి ఇప్పుడైతే తాలింపు పెడుతున్నాను అనమాట. ఇప్పుడు వరకు నేను చెప్పిందంతా విని భవానీ వాళ్ళ ఆయన మంచోడు కాదని అనుకుంటారేమోని, అలా అస్సలు అనుకోవద్దు. మా ఆయన బంగారం, మా ఆయన చాలా బంగారం అండి. నాకే చాలా కోపం ఎక్కువ. సో నా కోపాన్ని తను చాలా భరిస్తాడు అనే చెప్పాలి. నేను మా ఆయనకు ఇంకోటి చెప్పాను అనమాట, ఈ ఇంట్లో కోప్పడే హక్కు నాకు మాత్రమే ఉంది, నువ్వు ఎప్పుడు కోప్పడతాకి వీలు లేదంటే వీలు లేదు అని నేను చెప్పానండి. మా ఇద్దరికి ఇలా అవుతూ ఉంటాయి, మేము నార్మల్గా కలిసిపోతూ ఉంటాము. ఇది మీకు ఎవరికైనా యూజ్ అవ్వచ్చు, లేకపోతే ఫన్నీగా ఉండొచ్చు, ఎలా జరుగుతాయి గొడవలు, ఎలా కాంప్రమైజ్ అవ్వాలి అన్నది తెలుస్తుంది అన్న ఉద్దేశంతోనే పెట్టానండి, అంతే. ఇంకా నేను మార్నింగ్ చేసిన కూరలు ఉన్నాయండి, కూరలు లేదు, పప్పుచారు ఉంది. నైట్ నేను ఇంకా ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకున్నాం అనమాట. ఇంకా డిన్నర్ కూడా చేసేసాము. ఇంకా తర్వాత వ్లాగ్ ఏమి షూట్ చేయలేదు మార్నింగ్ రొటీన్ తర్వాత. ఇక నైట్ అయితే మాత్రము పిల్లలిద్దరికీ రోజు అబాకస్ క్లాస్ అయితే జరుగుతుందండి. Abacus class teacher number screen పైన ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. సో ఇదండి రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye. Thanks for watching. Bye bye.